M four TV news కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. ఎం ఫోర్ టీవీ న్యూస్ ప్రేక్షకులకు నిజాయితీగా, నిర్భయంగా ఎప్పటికప్పుడు తాజా కబుర్లు, భక్తి గీతాలు M four T V news dot com website యాప్లో ప్రచురితం, ప్రత్యేక ప్రసారం చేస్తుంది. వార్తలు, ప్రకటనల కోసం సంప్రదించవలసిన సెల్ ఫోన్ నెంబర్లు nine double six triple six five zero two six, nine zero one four one six double three three five.
ఆధ్యాత్మికత విశేషాల కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Gurudeva Datta audios, Gurudeva Datta audios, Gurudeva Datta audios. కాశీ క్షేత్రంలోని కొన్ని వింతలు విశేషాలు మనం తెలుసుకుందాం. కాశీలో గ్రద్దలు ఎగరవు, గోవులు పొడవవు, బల్లులు అరవవు, శవాలు కంపుకొట్టవు. కాశీలో మరణించిన ప్రతి జీవి కుడి చెవి పైకి లేచి ఉంటుంది. కాశీలో మందిరం చుట్టూ అనేక చిన్న చిన్న తోవ సందులు కలిగి, అట్టి సందులు అనేక వలయాకారాల్లో చుట్టినట్లు ఉండి ఒక పద్మవ్యూహంలాగా కొత్త వారికి జాడ దొరకకుండా ఉంటుంది. కానీ పూర్వం ఇక్కడ అనేక సుందర వనాలు, పూల చెట్ల మధ్య ఉన్న మందిరాన్ని విదేశీ దండయాత్రికుల దాడుల నుండి కాపాడుకోవడానికి ప్రజలంతా గుడి చుట్టూ పెద్ద పెద్ద బంగళాలు కట్టి శత్రు సైనికులను దారి లేకుండా చేసేవారు. అనేక దేశాల నుండి పెద్ద పెద్ద శాస్త్రవేత్తలు వచ్చి కాశీలో అనేక రీసెర్చ్లు జరిపి ఆశ్చర్యపోయారు. అసలు ఈ కాస్మిక్ ఎనర్జీ ఎక్కడి నుండి వస్తుంది? అప్పటి పూర్వీకులు శక్తి చలనం ఉన్న చోటల్లా మందిరాలు నిర్మించారు. అంత పరిజ్ఞానం ఆ రోజుల్లో వారికి ఎక్కడిది అని ఆశ్చర్యానికి గురయ్యారు. కాశీ విశ్వేశ్వరునికి శవ భస్మ లేపనంతో పూజ ప్రారంభిస్తారు. కాశీలోని పరాన్న భుక్తేశ్వరుణ్ణి దర్శిస్తే జీవికి పరుల అన్నం తిన్న రుణం నుండి ముక్తి లభిస్తుంది. కాశీ క్షేత్రంలో పుణ్యం చేస్తే కోటి రెట్లు ఫలితం ఉంటుంది. పాపం చేసినా కూడా కోటి రెట్లు పాపం అంటుతుంది అంటారు. విశ్వనాథుణ్ణి అభిషేకించిన తరువాత చేతిరేఖలు మారిపోతాయి. ఇక్కడి శక్తిపీఠం విశాలాక్షి అమ్మవారు జగత్ అంతటికీ అన్నం పెట్టే అన్నపూర్ణాదేవి నివాస స్థలం. ప్రపంచంలోని అన్ని భాషలకు తల్లి అయిన అతి ప్రాచీన సంస్కృత పీఠం కాశీలోనే ఉన్నది. కాశీలో గంగమ్మ తీరాన ఎనభై నాలుగు ఘాట్లు ఉన్నాయి. ఇందులో దేవతలు, ఋషులు, రాజులతో పాటు ఎందరో తమ తపశ్శక్తితో నిర్మించినవి ఎన్నో ఉన్నాయి. అందులో కొన్ని ఇప్పుడు మనం విందాం.
దశాశ్వమేధ ఘాట్. బ్రహ్మదేవుడు పదిసార్లు అశ్వమేధ యాగం చేసినది ఇక్కడే. రోజు సాయంకాలం విశేషమైన గంగాహారతి జరుగుతుంది దశాశ్వమేధ ఘాట్లో. తర్వాత ప్రయాగ్ ఘాట్. ఇక్కడ భూగర్భంలో గంగతో యమునా సరస్వతిలు కలుస్తాయి. సోమేశ్వర్ ఘాట్ చంద్రుని చేత నిర్మితమైనది. మీర్ ఘాట్ సతీదేవి కన్నుపడిన స్థలం. విశాలాక్షీదేవి శక్తిపీఠం. ఇక్కడే యముడు ప్రతిష్ఠించిన లింగం ఉంటుంది. నేపాలీ ఘాట్. పశుపతినాథ్ మందిరం బంగారు కలసంతో నేపాల్ రాజ్ కట్టాడు. మణికర్ణికా ఘాట్. ఇది కాశీలో మొట్టమొదటిది. దీనిని విష్ణుదేవుడు స్వయంగా సుదర్శన చక్రంతో తవ్వి నిర్మించాడు. ఇక్కడ సకల దేవతలు స్నానం చేస్తారు. ఇక్కడ గంగా నిర్మలంగా పారుతుంది. ఇక్కడ మధ్యాహ్న సమయంలో ఎవరైనా సుచేల స్నానం చేస్తే వారికి జన్మ జన్మల పాపాలు తొలగిపోతాయి. జీవికి ఎంత పుణ్యం ప్రాప్తిస్తుందో చతుర్ముఖ బ్రహ్మ చతుర్ముఖ బ్రహ్మ కూడా వర్ణించలేడు. విశ్వేశ్వర ఘాట్. ఇప్పుడు సింధియా ఘాట్ అంటారు దీనిని. ఇక్కడే అహల్యాబాయి తపస్సు చేసింది. ఇక్కడ స్నానం చేసే బిందు మాధవుణ్ణి దర్శిస్తారు. పంచగంగా ఘాట్. ఇక్కడే భూగర్భం నుండి గంగలో ఐదు నదులు కలుస్తాయి. గాయ్ ఘాట్. గోపూజ జరుగుతుంది ఈ ఘాట్లో. తులసీ ఘాట్. తులసీదాసు సాధన చేసి రామచరిత మానస్ లిఖించమని శివుని ఆదేశం పొందినది ఇక్కడే. హనుమాన్ ఘాట్. ఇక్కడ జరిగే రామకథ వినడానికి హనుమంతుడు వస్తుంటాడు. ఇక్కడే సూర్యుడు తపస్సు చేసి అనేక శక్తులు పొందిన లోలార్క కుండం ఉన్నది. ఇక్కడే శ్రీవల్లభాచార్యులు జన్మించారు. అస్సీ ఘాట్. పూర్వం దుర్గాదేవి శుంభ నిశుంభ అను రాక్షసులను చంపి అట్టి ఖడ్గంను వేయడం వల్ల ఇక్కడ ఒక తీర్థం ఉద్భవించింది. హరిశ్చంద్ర ఘాట్. స్వర్గం పోగొట్టుకొని హరిశ్చంద్రుడు ఇక్కడ శవదహన కూలీగా పనిచేసి దైవ పరీక్షలో నెగ్గి తన రాజ్యాన్ని పొందాడు. నేటికి ఇక్కడ నిత్యం చితి కాలుతూ ఉంటుంది. మానస సరోవర్ ఘాట్. ఇక్కడ కైలాస పర్వతం నుండి భూగర్భ జలధార కలుస్తుంది. ఇక్కడ స్నానం చేస్తే కైలాస పర్వతం చుట్టిన పుణ్యం లభిస్తుంది. నారద ఘాట్. నారదుడు లింగం స్థాపించాడు ఈ ఘాట్లో. చౌతస్సీ ఘాట్. ఇక్కడే స్కంద పురాణం ప్రకారం ఇక్కడ అరవై నాలుగు యోగినులు తపస్సు చేశారు. ఇది దత్తాత్రేయునికి ప్రీతిగల స్థలం. ఇక్కడ స్నానం చేస్తే పాపాలు తొలగి అరవై నాలుగు యోగినుల శక్తులు ప్రాప్తిస్తాయి.
రాణా మహల్ ఘాట్. ఇక్కడే పూర్వం బ్రహ్మదేవుడు సృష్టి కార్యంలో కలిగే విఘ్నాలను తొలగించమని వక్రతుండ వినాయకుణ్ణి తపస్సు చేసి ప్రసన్నును చేసుకున్నాడు. అహల్యాబాయి ఘాట్. ఈమె కారణంగానే మనం ఈరోజు కాశీ విశ్వనాథుణ్ణి దర్శిస్తున్నాము. కాశీలోని గంగానది ప్రవాహంలో అనేక ఘాట్లు, ఆ ఘాట్ల దగ్గరే ఉద్భవించే తీర్థాలు కలిసి ఉంటాయి. పూర్వం కాశీలో దేవతలు, ఋషులు, రాజులు నిర్మించిన అనేక మందిరాలు, కట్టడాలు, వనాల మధ్య విశ్వనాథుని మందిరం ఎంతో వైభవోపేతంగా వెలుగొందింది. కానీ మహమ్మదీయ దండయాత్రికులు కాశీని లక్ష్యంగా చేసుకుని దాడులు చేసి ధ్వంసం చేసిన తరువాత కాశీని మనం ఇప్పుడు చూస్తున్నాం. విశ్వనాథ, బిందుమాధవతో పాటు ఎన్నో అనేక మందిరాలను కూల్చి మసీదులు కట్టారు. నేటికి విశ్వనాథ మందిరంలో నంది మసీదు వైపు గల కూల్చబడ్డ మందిరం వైపు చూస్తోంది. అక్కడే శివుడు త్రిశూలంతో త్రవ్విన జ్ఞానవాపి తీర్థం బావి ఉంటుంది. ఈరోజు మనం దర్శించే విశ్వనాథ మందిర అసలు మందిరానికి పక్కన ఇండోర్ రాణి శ్రీ అహల్యాబాయి హోల్కర్ గారు కట్టించారు.